News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పల్నాడు జిల్లా pedakurapadu మండల పరిధిలోని 75 తాళ్లూరు స్వామి వివేకానంద విద్యాసంస్థ ఆవరణలో రోడ్ల భద్రతా ప్రమాదాలపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో pedakurapadu 2 ఎస్ఐ బాలనాయక్ మాట్లాడుతూ రోడ్డు భద్రతా ప్రమాదాలపై విద్యార్థులు తల్లిదండ్రులు అవగాహన కలిగి ఉండాలని, తల్లిదండ్రులే పిల్లలకు బైకులు ఇవ్వడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారని విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలన్నారు.
ఈసారి మాత్రం కనబడితే మిమ్మల్ని వదిలేసి మీ నాన్న మాత్రం తీసుకుని వెళ్తాను. అర్థమైందా? ఇంకా మీదట మాత్రం ఆ పనులు చేయమాకండి. మీ పనులు మీరేంటంటే చదువుకోవటం వరకే మీ పని. అందరికీ ఇంకొకటి, కొన్ని స్పాట్ అంటారు, ఇది యాక్సిడెంట్ స్పాట్లు ఉంటాయి కొన్ని. ఆ యాక్సిడెంట్ స్పాట్ ఏంటంటే టీ జంక్షన్ అని ఒకటి ఉంటుంది, వై జంక్షన్ అని కొంత, జెడ్ జంక్షన్ అంటారు. కొన్ని జంక్షన్స్ ఉన్నాయి, ఆ జంక్షన్లో ఎక్కువ జరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే మనకి స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. ఆ స్పీడ్ బ్రేకర్లు ఫస్ట్ అసలు, ఆ తర్వాత టర్నింగ్ పాయింట్, తర్వాత టీ జంక్షను, తర్వాత ఈ జంక్షన్లు ఉంటాయి. ఆ జంక్షన్లో మనము కొంచెం స్లో చేసుకొని నడిపితే మాత్రం మనం హ్యాపీగా ఇంటికి వెళ్ళగలుగుతాము. ఇవే మీకు చెప్పదలుచుకుంది, అంతకన్నా ఇంకేం చెప్పలేను. మా వాడు అన్నీ చాలా ఎక్కువ చెప్పాడు కాబట్టి మీకు కూడా చాలా టైం అయిపోయింది. నాకు ఇక్కడ స్పాట్లు ఎక్కువ తెలియదు కాబట్టి ఇక మీదట ఈసారి ఇంకొకసారి తెలుసుకొని మొత్తం మీకు తెలియజేస్తాను. ఓకేనా అందరికీ? నమస్తే అందరికీ.
Thank you very much, sir, for coming over here and enlightening all our students with road safety rules and regulations and about narcotics. Once again, thank you very much, the entire team from Police Department. Thank you, sir.